I'm Kankatala Malika General, Chairman of Kankatala Group. Not only that, I'm the past president for the FAPSI and also past president of the VCCA, Vaisakhbhatan Chamber of Commerce. Okay, see. We have seen so many of these investment summits and all. But for the first time, I can proudly tell that I'm a citizen of Andhra Pradesh and citizen of Vishakhapatnam because of two reasons. First of all, every time we see the investment to Chaptaru in and but this is the first time I think, minimum seven to 10 lakh crores of investment is been mou out in the 60% is a minimum conversion rate. Take for example, myself, for the first time in my life, I'm doing an mou for a five star hotel for 250 crores. And the benefits what this government announced never in my life after seeing the benefits we decided that we will go ahead for a five-star hotel because the hospitality sector and cm's view for vishakapatnam and andhra pradesh he wants 10,000 rooms in vishakapatnam as of now we have only 1,000 rooms so we are very hopeful and the way the atmosphere everything is unbelievably great సీఎం గారు అంటే చంద్రబాబు నాయుడు గారు ఓటు తీసుకున్న తర్వాత నుంచి ప్రపంచంలో ఉన్న పారిశ్రామికవేత్తలుగా ఇండస్ట్రీస్ కానీ మన ఏపీ వైపు చూస్తున్నాం అయితే ఎంతో టూ హండ్రెడ్ పర్సెంట్ సి ద ఫస్ట్ పాయింట్ జనరల్గా గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే మేము ఇలా ఇస్తామని అనౌన్స్ చేస్తుంది ఈ సీఎం గారు రివర్స్ ఇస్తున్నామని చెప్పి ఆయనే వెళ్ళిపోయి అన్ని దిక్కులకి వెళ్ళి ఆయనే చెప్పి ఎక్కడా కూడా ఒక సీఎం అని ఫీలింగ్ లేకుండా ఒక రెగ్యులర్ కార్పొరేట్లో ఒక సీఈఓ ఎలా వర్క్ చేస్తాడో హీ అండ్ ఈ సన్ బోత్ ఆర్ వర్కింగ్ యాజ్ ఎ సీఈఓస్ ఆఫ్ ఎ కంపెనీ నాట్ యాజ్ ఎ పొలిటికల్ పర్సన్ దిస్ ఇస్ వెరీ రేర్లీ వి ఎనీ పర్సన్ ఆఫ్ దట్ స్టేచర్ హీ సో ఈగర్ సో ఎంత తాపత్రయం అంటే రెండు వందల కోట్లు వస్తుందని ఎస్ ఐ విల్ కమ్ అండ్ పర్సనల్ హ్యాండ్ ఓవర్ అంటున్నారు ఇంకో సీఎం వాళ్ళందరూ ఏంటంటే ఎంఓఎల్ చేసి ఎవరెవరు ఇస్తారు అలా కాదు వేర్ ఎవర్ పాజిబుల్ వెన్ ఎవర్ పాజిబుల్ హీ అండ్ ఇస్ సన్ బోత్ లోకేష్ గారు కూడా హీఈస్ ఎంకరేజింగ్ పీపుల్ లైక్ ఎనీథింగ్ దిస్ ఇస్ ఎ బ్యూటిఫుల్ ఫ్యూచరిస్టిక్ ఆంధ్రప్రదేశ్ వైజాగ్ ఇప్పుడు మన గూగుల్ డేటా సెంటర్ అవును ప్రపంచంలో నగరం ఎలా నగరం సార్ ఒకటి మోడీ గారు ఇండియాలో నాలుగు తీసుకున్నారు బొంబే సూరత్ వారణాసి విశాఖపట్నం అక్కడే మనం ఇంపార్టెన్స్ తెలిసిపోయింది ఆన్ ద టాప్ ఆఫ్ ఇట్ గూగుల్ వచ్చిన తర్వాత ఇన్ని బిలియన్ డాలర్లు ఇన్వెస్ట్మెంట్ అంటే మనకి తెలిసి బిలియన్ డాలర్లు వస్తున్నాయి తెలియకుండా దానికి వంద రెట్లు ఆన్సర్ రేట్లు వస్తాయి ఫర్ ఎగ్జాంపుల్ యూ టేక్ ద ప్రైస్ ఆఫ్ ద ల్యాండ్ నియర్ ద ఎయిర్పోర్ట్ నియర్ ద గూగుల్ నియర్ థింగ్ హెస్ బికమ్ ఆల్రెడీ డబుల్ అండ్ పీపుల్ నౌ స్టార్టెడ్ లివింగ్ దేర్ సో మోస్ట్ మోస్ట్ బెస్ట్ థింగ్ హ్యాపెనింగ్ టు లోకేష్ ఐ డోంట్ థింక్ హౌ నాకు అసలు అవట్లేదు ఆయన ఈ ద వే హీ వర్క్స్ యాజ్ ఎ రెగ్యులర్ స్టాండర్డ్ నాకు ఇందులో ఉద్యోగం ఇచ్చేది గవర్నమెంట్ అన్న ఫీలింగ్ తోనే పనిచేస్తారు తప్ప అయ్యో నేను ఒక మినిస్టర్ని నేను సీఎం కొడుకుని నేను కాబోయే ఏదో అసలు పర్సెంట్ కూడా మీరు మాట్లాడుతున్నప్పుడు ఆ డౌటే రాదు దట్ బ్యూటీ ఆఫ్ ద జెంటల్మెన్ వెరీ ఎక్సైటెడ్ బి విత్ హిమ్ టాకింగ్ సో సెన్సిబుల్ థింగ్స్ అండ్ ఎక్కడైనా మీటింగ్ వస్తే పది మంది మారితే పది మంది నోట్ చేసుకుని ఇన్ ద ఎండ్ ఎవరి పర్సన్ స్పోక్ విల్ బి ఆన్సర్డ్ దట్ ఈ రేరెస్ట్ క్వాలిటీ వాట్ హీన్ ఇన్ లొకేషన్